దేవుడు మన దేవుడు అని అన్న మా పక్షంగా మాట్లాడి మరి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి మమ్మల్ని ఎంతగానో మరి దేవుని సన్నిధి వైపు ఆ కష్టాల్లో ఉన్న సమయంలో కూడా వాటి వైపు చూడకుండా దేవుని వైపు చూసే మార్గాలను మాకు నేర్పించాడు. మరి అన్న వాక్యం చెప్తే చాలా చక్కగా ఉండిద్ది. నాకైతే నిజంగా అరటి పండు తింటే ఎంత మధురంగా నోటికి ఉంటుందో అన్న అంత చక్కగా వాక్యాన్ని విపులంగా అర్థమయ్యేలాగా కొన్ని రోజులు వారాలు మైండ్లో అలా ఫీడ్ అయిపోయేలా ఉంటుంది వాక్యం రెఫరెన్స్తో సహా. అన్న చాలా బాగా వాక్యం చెప్తారు. దేవుని యొక్క మాటల్ని తేటపరిచినట్లుగా మనకి తెలియచేస్తాడు. నేనైతే వాక్యముల ద్వారా బలపరచబడ్డాను. నాకు కలిగిన ఈ శ్రమలన్నిటిలో నుంచి కూడా దేవుని వైపు ఎలా చూడాలో, దేవుని వైపు ఎలా ప్రార్థన చేయాలో, దేవునిలో మనం ఎలా నడవాలో, ఎప్పటికీ మనం విశ్వాసులుగానే కాకుండా అపోస్తులుగా కూడా మనం మార్చబడే స్థితిలోనికి రావాలని మరి అన్న చెప్పిన ఆ యొక్క మాటలను బట్టి నేను ఎన్నో విషయాలను తెలుసుకున్నాను. దేవుని పరిచర్యలో నేను కూడా వాడబడినట్లుగా ఏ వీధి పరిచర్య ఉంది అని అంటే దేవా నా శక్తిని దయచేయి ప్రభువా, నేను కూడా వెళ్ళాలి అని ఆ రీతిగా నేను మరి అన్న వాళ్ళతో పాటు దేవుని యొక్క మార్గాలను వెంబడించడానికి నేను కూడా నా వంతుగా ప్రయత్నం చేశాను. మేమున్న అననుకూల పరిస్థితుల్లో శ్రమల గుండా వెళ్తున్న ఆ సమయాల్లో మమ్మల్ని బలపరిచిన మరి ఆత్మీయ తల్లిదండ్రులకి మా యొక్క నిండు వందనాలు తెలియచేస్తూ, ఈ రీతిగా ఎవరైతే వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఏ పరిస్థితి అయినా సరే మనుషులు ఎవరో ఏదో చేస్తారని కాదు, కానీ దేవుని వైపు మనం చూసినట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తాడు. అదే రీతిగా మీలో ఎవరైనా సరే ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, అనారోగ్యముల చేత, బలహీనతల చేత, ఒకవేళ ఏ అవకాశం లేక ఏ పరిస్థితులు కూడా మాకు ఇంకా కానరావట్లేదు, మేము ఇంకింతే, మాకెవరు సహాయం చేసేవారు లేరని మీరు ఎప్పుడూ కూడా బాధపడొద్దు. జియో టవర్ పక్కన కృపా సన్నిధి మినిస్ట్రీస్ ఉంది. తప్పకుండా మా బ్రదర్ David అన్న అయితే మీ యొక్క కష్ట సమయాల్లో మీకు తోడుగా ఆదరణగా ఉంటారు. మీరు వచ్చి ఎప్పుడైనా ప్రార్థన చేయించుకోవచ్చు, అన్నను ఆశ్రయించవచ్చు. ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ కూడా చేసి మాట్లాడవచ్చు, ప్రార్థన చేయించుకోవచ్చు. ఈ చిన్న మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.